ఎమ్మెల్యేలు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అనిరుద్ రెడ్డిల అంశాన్ని క్రమశిక్షణా కమిటీ పరిశీలన చేస్తున్నట్లు PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. కొండా మురళీ వ్యవహారం త్వరలో సమసిపోతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. పదేళ్లు సీఎం తానేనని రేవంత్ రెడ్డి అనడంలో తప్పేముందని ఆయన ప్రశ్నించారు. తమ ప్రభుత్వంపై ఆత్మవిశ్వాసం పెంచడం కోసం సీఎం అలా మాట్లాడటం మంచిదేనని వివరించారు. పీసీసీగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి వేరు, సీఎం రేవంత్ రెడ్డి వేరని, సీఎం రేవంత్ రెడ్డి చాలా మారారని ఆయన వ్యాఖ్యానించారు. ప్రభుత్వ పదవుల భర్తీపై కసరత్తు పూర్తయిందని, త్వరలోనే పోస్టుల భర్తీ చేస్తామన్నారు. కిషన్ రెడ్డి భయంతో బండి సంజయ్, ఈటల మాట్లాడడం లేదని, నాలుగైదు రోజుల్లో పీఏసీ సమావేశం జరుగుతుందని వివరించారు. పీఏసీలో బీసీ రిజర్వేషన్ల అంశంపై భవిష్యత్తు కార్యాచరణ సిద్ధం చేస్తామని వెల్లడించారు. జనహిత పాదయాత్ర రెండో దశ ఈ నెల ఇరవై మూడు తర్వాత మొదలవుతుందని తెలిపారు. తాను చేస్తున్న పాదయాత్రలో సీఎం, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు సైతం మధ్య మధ్యలో భాగస్వామ్యం అవుతారన్నారు. బండి సంజయ్, ఈటల రాజేందర్, అరవింద్ మౌనం బీసీలకు తీవ్ర నష్టమని మహేష్ గౌడ్ వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్ అభ్యర్థి ఎంపికపై సర్వే జరుగుతోందని, నోటిఫికేషన్ వచ్చాక అభ్యర్థిని ఎంపిక చేయనున్నట్లు తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు కాంగ్రెస్ పార్టీకి నల్లేరు మీద నడకగా అభివర్ణించారు.